మన అలేఖ్యకు అన్యాయం చేసిన వాడు ఎవడో తెలిస్తే ఊరి చివర చింత చెట్టుకి ఏలాడదీస్తాను అని భద్ర అంటూ ఉంటాడు. కాస్త రెండు రోజులు ఆగుదాం, నిజాలేంటో బయటపడతాయి అని రుద్రాణి అంటుంటుంది. మరోవైపు ఆఫీస్కి వెళ్ళిన శ్రీకర్ ఇంటికి వస్తాడు. పన్ పండ్లు పట్టుకొని వస్తాడు. చుట్టుపక్కల చూస్తూ ఉండగా ఈలోపు అవని అటువైపుగా వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ని గమనిస్తుంది. ఎప్పుడు నాకు బావ మల్లెపూలు కదా తీసుకొస్తాడు, కొత్తగా పండ్లు తెచ్చాడేమిటి అని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్ని చూస్తూ గమనిస్తూ ఉంటుంది. అటు ఇటు చూసుకుంటూ శ్రీకర్ ఆ పళ్ళు తీసుకుని అలేఖ్య గది వైపు వెళ్తూ ఉంటాడు. ఇక అది అలే అలేఖ్య గది వైపు వెళ్ళడం అవని గమనిస్తూ షాక్ అవుతూ ఉంటుంది. చుట్టుపక్కల గమనిస్తూ శ్రీకర్ అలేఖ్య గది వైపు డోర్ తీసుకొని అలేఖ్య గదిలోకి వెళ్తాడు. అలేఖ్య ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎవరు నన్ను చంపాలని చూస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అలేఖ్య అని అని శ్రీకర్ పిలుస్తాడు. రండి శ్రీకర్ అని అలేఖ్య అంటుంది. ఏం చేస్తున్నావు అలేఖ్య అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని అంటూ ఉంటుంది. ఈలోపు అవని, అదేంటి బావ ఈ రాత్రిపూట అలేఖ్యకు పండ్లు తేవడం ఏంటి, తీసుకొస్తే నాకు కదా ఇచ్చి ఇవ్వమని చెప్పాలి, బావ ఎందుకు నేరుగా అలేఖ్య గదిలోకి వెళ్ళాడు, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరేం చేస్తున్నారో అర్థం కావటం లేదు అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు పండ్లు తీసుకొచ్చిన శ్రీకర్ అలేఖ్య గదిలోకి వెళ్ళిన తర్వాత అలేఖ్యకు పండ్లు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని అలేఖ్య అంటుంటుంది. నువ్వు ఆరోగ్యంగా ఉంటే కదా నీ కడుపులో బిడ్డ జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పి అంటుంటుంది అంటూ ఉంటాడు శ్రీకర్. ఎవరో చేసిన చేసిన దానికి నేను కడుపున బిడ్డను మోస్తున్నాను, ఇక ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో తెలియక సతమతమవుతున్నాను అని బాధపడుతూ ఉంటుంది అలేఖ్య. ఆ అన్ని నిజాలు బయటపడతాయి. ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో ఈ పళ్ళు తీసుకొచ్చాను, ఈ పళ్ళు తిను అని చెప్పి శ్రీకర్ ఆ పళ్ళిచ్చి మెల్లగా బయటకు వస్తాడు. అప్పుడు అవని శ్రీకర్ని వస్తున్నాడా లేదా అని చెప్పి అలా కింద నుంచి చూస్తూ ఉంటుంది. ఈలోపు శ్రీకర్ అలేఖ్య గది నుంచి బయటికి వస్తాడు. నేరుగా తన రూమ్లోకి వెళ్ళేసరికి అవని కనిపించదు. ఇక అవని కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు అలేఖ్య కడుపుకు కారణం ఎవరు, శ్రీకర లేకుంటే భావన, కృష్ణన అని ముగ్గురిని అనుమానిస్తూ ఉంటుంది. దీనికి త్వరలోనే పరిష్కారం చూడాలి, లేకుంటే ఈ సమస్య మా ఇంటికి పరువుకి సంబంధించినది. ఈ సమస్యకు పులి స్టాప్ పెట్టకపోతే ఇది ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసు తెలియదు. ఇక అవని అనుకొని లోపలికి వెళ్తుంది. ఏంటి అవని ఎక్కడికి వెళ్ళావని శ్రీకర్ అడుగుతుంటాడు. ఏం లేదు బావా అంటుంది. ఏంది అలా ఉన్నావు అని అడుగుతుంటాడు. అప్పుడు శ్రీకర్, ఏంటి అవని అలా ఎందుకు డల్గా ఉన్నావు, ఏమైంది, ఒంట్లో బాలేదా? అబ్బే ఏం లేదు బావా, ఒంట్లో కాదు అసలు ఇంట్లోనే బాలేదు. అంటే అలేఖ్య గురించి ఆలోచించేది. అవును బావా, అసలు ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఈ అలేఖ్య అజ్ఞాత వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి చాలా సంత సతమతం అవుతోందని బావా అని చెప్పి అవని శ్రీకర్తో అంటుండగా, ఆ రోజు కూడా త్వరలోనే బయటపడతాయి, నువ్వు టెన్షన్ పడకు అని అని చెప్పి అంటూ ఉంటాడు. బావా నాకు ఒక నిజం చెప్పు అని అంటుంది అవని. నీకు నిజం చెప్పకపోవడానికి ఏదైనా ఉందా? నీ నీకు ఏ రోజైనా నీ దగ్గర నిజం దాచానా అని శ్రీకర్ అంటూ ఉండగా, ఎప్పుడు నువ్వు నిజం దాచవని తెలుసు, నా దగ్గర అబద్ధాన్ని కూడా అలా ఆపవని కూడా తెలుసు. నువ్వు ఇప్పుడు అలేఖ్య గదిలోకి వెళ్ళావా? అవునవని, తనకి పళ్ళు తీసుకొచ్చాను, తను బాధపడుతుంది కదా అని చెప్పి పళ్ళు తీసుకొచ్చిచ్చాను అని శ్రీకర్ అవనితో అంటూ ఉంటాడు. అంటే నువ్వు నేరుగా పళ్ళు తీసుకొచ్చి నాకిస్తే నేను ఇస్తాను కదా బావా, అంటే నువ్వు పడుకోవచ్చని నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే ధైర్యం చెప్పి తనకి పళ్ళు ఇచ్చేసి వచ్చాను అని శ్రీకర్ అంటుంటాడు. ఏంటవని నా మీద అనుమానమా? చాచా అలా అనకు బావా, నీ మీద అనుమానపడితే నా మీద నేను అనుమానపడినట్టే. కాకపోతే ఈ సిచ్యువేషన్లో ఎవరు అలేఖ్య గదిలోకి వెళ్ళినా అనుమానపడాల్సి వస్తుంది, అలా సిచ్యువేషన్ అలా ఉంది అని అవని చెప్తుంది. అవని సరే బావా నువ్వు ఫ్రెష్ అయ్యిరా భోజనం చేద్దామని అంటుంది. లేదు, ఇది ఎటు దారి తీయబోతుందో అని దీనికి ఖచ్చితంగా ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో తెలుసుకుంటానని చెప్పి ఇక వెంటనే తెల్లారిపోతుంది కదా, అమ్మవారికి పూజ చేస్తుంది. అలా పూజ చేసి తన మనసులో మొక్కుకుంటూ ఉంటుంది, అమ్మ తల్లి ఇంట్లో ఉన్న పరిస్థితుల బట్టి ఎలా అలా మెదలవలసి వస్తుంది. అలేఖ్య కడుపులో బిడ్డకి కారణం ఎవరో తెలియకుండా సతమతమవుతున్నాను, ఒక దారి చూపించు తల్లి అని మనసులో అనుకుంటూ ఉంటుంది అవని. ఎలాగైనా ఒక ముందడుగు వేస్తున్నాను, ఆ ముందడుగు వెనక నువ్వున్నావని నమ్ముతున్నాను అని చెప్పి మనసులో అనుకుని బయటికి వస్తుంది. తను ఎలాగైనా అలేఖ్య కడుపులో బిడ్డకు కారణం ఎవరో అని తెలుసుకోవడానికి బయటికి వెళ్తుండగా వేదవతి ఇంత పొద్దున ఎటు వెళ్తున్నావని అడుగుతూ ఉంటుంది. కాస్త బయట పనుందని అవని అంటుంది. అవని బయటికి వెళ్తుంది. ఇంకేముంది అత్తయ్య, రాజకార్యాలు వెలగపెట్టడానికి ఇక అవని బయలుదేరి ఉంటుంది అని నిహారిక అంటుండింది. అవును మరి, ఇంట్లో పరిస్థితులను చూసి నేను ఎలా ఎలాంటి ఎలాంటి పనులు చేయాలనేది ఇప్పటి నుంచి ఇంకా ఎండింగ్ దాకా నా పాత్రే కదా ఉండేది అని అవని అంటుంటుంది. మరి నీది కాన్ఫిడెన్స్ కాకుండా ఓవర్ కాన్ఫిడెన్స్తో నువ్వు అలా ఉంటే నమ్మకంతో ఆ దేవుడు కృప, నేను నమ్మకంతో ఆ దేవుని కృపతో నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు అలేఖ్య కడుపుకి కారణం ఎవరా అని చెప్పి బయటకు వెళ్ళి అక్కడ జరిగిందంతా మనకి చూపించకపోయేసరికి అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అలేఖ్య కడుపుకి కారణం ఒక అజ్ఞాత వ్యక్తి అని తెలుసుకున్న అవని ఇంట్లోకి వస్తుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, ఏంటి అసలు అలేఖ్యను ఇక్కడికి రావడం ఏంటి, శ్రీకర్ని పెళ్లి చేసుకోవాలని రుద్రాని మళ్ళీ హాస్పిటల్లో పడడం ఏంటి, తనకు ఒక్కసారిగా ఇక అక్కడ ఉన్న స్వామీజీ ప్రాప్తి సంతాన ప్రాప్తిస్తూ అని చెప్పి పిల్లల గురించి తనను దీవించడం ఏమిటి అని జరిగిందంతా జ్ఞాపకం తెచ్చుకుంటూ తల పట్టుకుంటుంది. అందరినీ హాల్లోకి పిలుస్తుంది. వెంటనే అలా మంగళసూత్రం పట్టుకొని పసుపు కుంకుమ పట్టుకొని అమ్మవారి దగ్గర నుంచి అందరినీ పిలిచి హాల్లోకి వచ్చేసరికి అందరూ షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ అవని అన్ అంతకుముందు ఏం చేస్తుందంటే అలేఖ్య దగ్గరికి నీలుగా వస్తుంది. నీ కడుపులో బిడ్డకు ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో తెలిసిందని చెప్పి అవని అలేఖ్యతో అనేసరికి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమంటున్నావు అక్క? అవును అలేఖ్య, నువ్వు ఇప్పుడు పెళ్లి కూతురుగా రెడీ కావాలి. ఎందుకంటే ఇప్పుడు నీ మెడలో మూడు ముళ్ళు వేసే ఆ అజ్ఞాత వ్యక్తి మన ముందుకు రాబోతున్నాడు. నిజమా అక్క? ఇప్పుడు నా కడుపులో బిడ్డకి కారణం ఎవరో తెలిసిందా? అవునని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. త్వరగా రెడీగా అని అవని అలేఖ్యను చెప్తుంది. అలేఖ్యను పెళ్లి పెళ్లి కూతురిగా రెడీ చేసి హాల్లోకి తీసుకొస్తుంది. ఇక అలేఖ్యను చూసి అందరూ షాక్ అయిపోతారు. అదేంటి నువ్వు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చి అలేఖ్యను పెళ్లి కూతురిగా రెడీ చేసావేంటి అని నిహారిక లావణ్య అడుగుతూ ఉండగా అసలు ఈ కడుపులో బిడ్డకు ఎవరో కారణం తెలిసింది అని చెప్పేసరికి రాధాకృష్ణ కృష్ణ అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. జరిగిందంతా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ అలేఖ్యకు ప్రశ్నకి సమాధానం దొరికిందని వేదవతితో అంటూ ఉంటుంది. అలా వెంటనే తాలిబొట్టు చేతులు పట్టుకొని శ్రీకర్, రాధ ఇంకా కృష్ణను ముగ్గురిని చూస్తూ ఉంటుంది. ఏంటి అవని దాన్ని పట్టుకొని చూస్తున్నావేంటి అని కృష్ణ అంటుండగా ఈ తాళిని అలేఖ్య మెడలో ఎవరు కట్టాలో నేను చెప్తానని ఈ మాట విని ముగ్గురు కలిసి షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈలోపు అలా అంటుండగానే రుద్రాణి ఇంటికి వచ్చి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక జరిగిందంతా ఒక్కసారిగా చెప్పేసరికి షాక్ అయిపోతుంది. అసలు నువ్విచ్చిన మాట ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం రుద్రాణి గారు, అసలు నేను చెప్పేది వినండి. ఇక ఈ బిడ్డకి కారణం అలేఖ్య అలేఖ్యకు జరిగిన అన్యాయానికి ఇక్కడితో నిజం బయటపడిపోతుంది అని రుద్రానికి అవని నచ్చ చెప్తూ ఉంటుంది. అసలు అలేఖ్యను తల్లు చేసి తల్లిని చేసింది ఎవరంటే అని చెప్పే విధంగా అందరూ అవని మాటలు విని షాక్లో చూస్తూ ఉంటారు. వెంటనే అవని రండి లోపలికి అని క్లాప్స్ కొడుతుంది. ఈలోపు లోపలికి పెళ్లి కొడుగ్గా ఒక వ్యక్తి ఎంట్రీ ఇస్తాడు. అలేఖ్య షాక్ అయి చూస్తూ ఉంటుంది. అందరూ షాక్లో ఉండిపోతారు. ఇక వెంటనే వచ్చింది ఎవరు, కడుపులో ఉండే బిడ్డకి, అలేఖ్య కడుపులో ఉండే బిడ్డకి కారణం ఎవరు, ఇంకా ఒక్కసారిగా అందరూ షాక్ అయి షాక్లో ఉండిపోతుంటారు. ఇక భద్రను చూసి అలేఖ్య వెంటనే షాక్లో ఉండిపోతుంది. ఇక రుద్రాణి కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక వచ్చే అప్కమింగ్లో నిజమనేది బయటపడుతుందా అని తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మర్చిపోకండి.